అభి నాటకం సీత రాగానే మొత్తం మార్చేస్తాడు. అయితే రామలక్ష్మి మాత్రం అభి మీద పాజిటివ్ ఇంప్రెషన్ పెంచుకుంటూనే ఉంటుంది కానీ తగ్గించుకోదు. అయితే నాకైతే ఈ సీరియల్లో పర్సనల్గా రామలక్ష్మి అంటే చాలా కోపం వస్తుంది. అసలు విషయం ఏంటో గ్రహించకుండా గుడ్డిగా అభిని నమ్మడం చాలా తప్పైన విషయమే. అయితే అభి ఏమంటాడంటే ప్రెస్ మీట్ పెట్టించేసుకో, నా కోసం నువ్వు చేసే అంటాడు. నిజానికి అదే ప్రెస్ మీట్ వేరే అబ్బాయి కనుక పె పెట్టుకోమని ఎంకరేజ్ చేస్తే రేపు పొద్దున్న నా పరువు నీ పరువు పోతుంది, మరి ఒప్పుకుంటావా ప్రెస్ మీట్ కని రామలక్ష్మి అడగాలి. కానీ రామలక్ష్మి అభిని గుడ్డిగా నమ్మడంతో ఆ అభి ప్రెస్ మీట్కి నువ్వు వెళ్ళాలని రిక్వెస్ట్ చేసేసరికి ఇక రామలక్ష్మి కిమ్ కమ్ అనకుండా ఒప్పేసుకుంటుంది. దానికి సీత సైతం షాక్ అవుతాడు. ఏం చేయాలో అర్థం కాక కామ్గా ఉండిపోతాడు. ఇక ఆ తర్వాత రామలక్ష్మి వెళ్ళి కారులో కూర్చుంటే అభి సీతాకాంత్ దగ్గరికి వచ్చి వార్నింగ్ ఇస్తాడు. నువ్వు గనక ఇప్పుడు రామలక్ష్మికి నిజం చెప్పినా, నా గుట్టు గురించి బయట పెట్టినా కూడా నేను మీ అమ్మగారికి మొత్తం చెప్పేస్తానని అంటాడు. కానీ ఈ పిచ్చి రామలక్ష్మి మాత్రం కార్ దగ్గర కూర్చుని అభి గురించి తన గురించి ఆలోచిస్తుంటుంది. అయితే అభి సీతాకాంత్ని బెదిరించడం మొదలు పెడతాడు. మీ అమ్మకి చెప్తా, మీ కుటుంబానికి చెప్తా అంటూ తన పరువు మీద మొత్తం ఫ్యామిలీ మీద గ్రిప్ తెచ్చుకుంటాడు. అంతేకాకుండా ఇక వీళ్ళిద్దరు కనుక ప్రెస్ మీట్ కనుక పెడితే ఇంకా వాడు నా చేతిలో చిక్కినట్టే అని అనుకుంటారు. ఇక రామలక్ష్మి అలాగే సీతాకాంత్ కారు ఎక్కి బయలుదేరుతుంటే సీతాకాంత్ మామూలుగా ఉంటాడు. కానీ రామలక్ష్మి మాత్రం తెగ బాధపడిపోతుంటుంది ఆ అభి గురించి. ఇంకొకళ్ళు ఉంటే అభి ప్లేస్ లో నన్ను నువ్వు పెళ్లి చేసుకోవద్దు, నీ ప్రేమ వేస్ట్ అని అంటాడు. కానీ నా అభి అలాంటి వాడు కాదు అంటే సీతాకాంత్కి రక్తం మరిగిపోతూ ఉంటుంది. తన కుట్ర గురించి కుతంత్రాల గురించి తెలిసి కూడా రామలక్ష్మికి చెప్పలేకపోతున్నాను అంటూ బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత ఇక ఇంటికి వచ్చిన తర్వాత రామలక్ష్మి ఎందుకో భయపడుతూ ఉలిక్కి పడుతుంటే అప్పుడు సీత ఏమంటాడంటే భయపడకు, నిద్రపో అంటే నా పరిస్థితి చాలా దారుణంగా అయిపోయిందని, ఏడ్చేవాడిని దేవుడు ఇంకా ఏడిపిస్తాడేమో అన్నట్టుగా మాట్లాడుతుంది. ఈలోపు ప్రెస్ కాన్ఫరెన్స్ కి మొత్తం అంతా సిద్ధమైపోతే శ్రీలత మాత్రం ఇంకా వాళ్ళు ప్రెస్ మీట్ కి రారు అన్న ధీమాతో ఉంటుంది. కానీ రామలక్ష్మి అలాగే సీతాకాంత్ ఇద్దరు కూడా ప్రెస్ మీట్ కి సిద్ధమైపోతారు. ఈ లోపు రామలక్ష్మి ఏమంటుందంటే మీరు నా బాధను అర్థం చేసుకోవట్లేదని, ఇప్పుడు కనుక ప్రెస్ మీట్ ఇస్తే మన ఇద్దరం అఫీషియల్ గా భార్యాభర్తలు అయిపోయినట్టే అంటే అప్పుడు సీతాకాంత్ రామలక్ష్మి దగ్గరికి వచ్చి ఏమంటాడంటే నీకు ఒక విషయం చెప్తాను విను రామలక్ష్మి, నా మీద నీకు ఏ మాత్రం నమ్మకం ఉన్నా కూడా నాతో పాటు ప్రెస్ మీట్కి రా, అప్పుడు ఆ చెప్పు, నీ జీవితానికి నేను ఏ మాత్రం డోకా కలిగించను అని చెప్పేసి అంటాడనమాట. దాంతో ఇక సీత మీద నమ్మకంతో రామలక్ష్మి శ్రీలత దగ్గరికి వెళ్తుంది. ఆ తర్వాత శ్రీలత ముందు వాళ్ళిద్దరూ ప్రెస్ మీట్కి ఒప్పుకుంటున్నారనగానే శ్రీలత షాక్ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.